అందుకే ఆ వచనం వచ్చి వచ్చి ఉన్నాను అన్నటువంటి ఒక పదం దేని చూపిస్తుందంటే ఆయన దేవుడు, దేవుడు నిత్యుడు అని చూపిస్తా ఉంది. ఇంకా అదే కాకుండా మరొక మాట కూడా రాయబడింది ఏంటంటే పంపబడిన వాడు. దీని గురించి చెప్పుకున్నా ఏంటంటే మొట్టమొదటి ఏమైంది ప్రియులారా, నిత్యుడు ఒకటి. రెండోది ప్రియులారా ఆయన ఏమి దేవుడై ఉన్నాడు అని మనకు చూపిస్తుంది. మూడోది పంపబడిన వాడు అనేది కూడా మనకు చూపిస్తుంది. ఏంటంటే పంపబడిన వాడు, ఆ ఒక్క మాట మనకు అవి చూపిస్తుంది. మొట్టమొదటి ఏం చూపిస్తుందండి? ఆయన దేవుడు అని, నిత్యుడు ఉన్నటువంటి వాడని. తర్వాత మూడోదైనా పక్క నుంచి పంపబడిన వాడు. ఆ సర్వ సృష్టిగా దేవుడే ఇక్కడ ఏం చేస్తాడు? పంపబడ్డాడు, శరీరం ధరించుకొని వచ్చాడు అని క్లియర్ గా మనకేం చేస్తుంది? తెలియపరుస్తుంది ఈ వచనము. తర్వాత అదే కాకుండా ఈయన క్రీస్తు. క్రీస్తు అంటే కూడా అర్థం ఏంటంటే అభిషేక్తుడు అని, అభిషేకింపబడినవాడు, అభిషేకింపబడినవాడు అని కూడా అర్థమిస్తుంది. లేదా మెస్సయ్యా. అభిషేకం అంటే ఏంటిదండి? ఒక పని కొరకు అధికారము ఇచ్చి ఏమైనా పంపబడినవాడు అని అర్థం. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు బాగా అర్థం చేసుకోవాలి. అర్థమవుతుందండి? యేసు ప్రభు పూర్వకాలంలో ప్రియం ద్వారా ఒక పని కొరకు, ఉదాహరణ ముఖ్యంగా ఒక యాజకుడికే కానీ రాజుకే కానీ ఏం చేస్తారంటే ప్రియం ద్వారా నూనె తేజ అభిషేకిస్తారు. మన అహరోనుని యాజకునిగా చేసినప్పుడు కావచ్చు, దావీదును లేదా సౌల్ని దావీదును రాజుగా చేసినప్పుడు కానీ ప్రియులారా మరి నూనె వారి మీద పోసి అభిషేకించినట్టుగా చూస్తున్నాం. ఆ దినం నుంచి కూడా అర్థమవుతుంది, ఆ దినం నుంచి కూడా వారికి నియమించేటువంటి పనిని చేస్తారు. అహరోను నూనెతో ప్రత్యేక దగ్గర తీసుకొని వచ్చి ఆ నూనె పోసి వారు అభిషేకించిన తర్వాత వారు యాజక ధర్మాన్ని, యాజక సేవను చేయటం ప్రారంభించారు. అలాగే సౌలును ప్రియులారా నూనె పోసి అభిషేకించిన తర్వాత రాజుగా ప్రకటింపబడ్డాడు. అప్పటి నుంచి రాజ్య పరిపాలన ఆరంభమైనది. అలాగే దావీదు కూడా ప్రియమైన బిడ్డలారా నూనె పోసి సమూయేలు అభిషేకించిన తర్వాత అది రాజుగా ఉండటం కొరకు పని కొరకు ఏమైంది? సిద్ధపాటు ఆరంభమైనది. అది చూస్తాం. అలాగనే మన ప్రభువైన యేసు క్రీస్తు అర్థమవుతుందండి? మన ప్రభువైన యేసు క్రీస్తు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎప్పుడైతే ముప్పై సంవత్సరాల వయసులో యోర్దాను నదిలో బ్యాప్టిజం పొంది ఆయన పైకి వచ్చినప్పుడు పరలోకమున దేవుడు, ఈ లోకరీతిగా ఏమో పాత నిబంధన అంతట్లో కూడా ప్రవక్తలు అభిషేకించారు, నూనె పోసి అభిషేకించారు. కానీ ప్రియమైన బిడ్డలారా, యేసు ప్రభునైతే పరలోకం నుంచి దేవుడు పరిశుద్ధాత్మని నూనెతో అభిషేకించాడు. అప్పటి నుంచి ఆయన పరిచర్య ప్రారంభమైనది. అప్పటి నుంచి ఆయన అద్భుతాలు ఆశ్చర్యకార్యం చేయటం ప్రారంభమైనది. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఎందుకు ముప్పై సంవత్సరాలు? మన దావీదును చూస్తాం, ఇప్పుడు ముప్పై సంవత్సరాలు రాజు అయ్యాడు. అలా ముప్పై సంవత్సరాల వయసులో చాలా మంది ఒక కార్యము బాధ్యత అప్పగించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. యేసు ప్రభు కూడా ముప్పై సంవత్సరాల తర్వాత ఏమయ్యాడు? పరిశుద్ధాత్మతో అభిషేకింపబడ్డాడు. దేని కొరకు తెలుసా? తానుకు ఇవ్వబడిన పనిని చేయటం కొరకు. అర్థమైందండి? శక్తి కొరకు చాలా మంది అంటుంటారు, యేసు ప్రభు పరిశుద్ధాత్మ శక్తిని బట్టి ఆయన ఏం చేశాడు? ఏం చేశాడు? పరిశుద్ధంగా జీవించాడు అని. అది తప్పుడు ఉపదేశము. అర్థమైందండి? పరిశుద్ధాత్మ ద్వారా ఎవరు పరిశుద్ధంగా జీవించాడు అని, అదేంటిది? వాక్యానికి విరుద్ధమైనది. యేసు ప్రభు పరిశుద్ధాత్మ ద్వారా పరిశుద్ధంగా జీవించగలిగి ఉన్నట్లయితే ఆయన దేవుడు కాదు. యేసు ప్రభు ఎవరండి? పరిశుద్ధాత్మ జన్మించాడు. అర్థమవుతుందా? పుట్టిన మొదలుకొని పరిశుద్ధంగానే జీవించాడు. అర్థమవుతుందా? అయితే పరిశుద్ధాత్మ ఎందుకు పొందుకున్నాడు అంటే, ధర్మశాస్త్ర ప్రకారము యాజకత్వమైనప్పటికీ, అర్థమైందా, రాజరికమైనప్పటికీ చేయడానికి ఏం కావాలి? అభిషేకింపబడాలి. అయితే యేసు ప్రభు ఏ మనుషుడు వల్ల కాదు, కానీ దేవుడే తన ఆత్మతో ఏం చేశాడు? అభిషేకించాడు. నూనెతో అభిషేకించ, పరిశుద్ధాత్మతో అభిషేకించాడు. ఆ దినం మొదలుకొని కూడా ఆయన పరిచర్య ప్రారంభమైనది. అధిక పరిచర్య చేశాడు. బాగా అర్థం చేసుకోవాలి ప్రియమైన బిడ్డ. అర్థమవుతుందండి? ఆ పని చేశాడు.
పరిశుద్ధ అప్పటికే యేసయ్య పరిశుద్ధంగా ఉన్నాడు. అందుకే చూడండి, బాగా అర్థం చేసుకోవాలి. బ్యాప్టిజం పొంది రాగానే ఆకాశం యొక్క స్వరము వినబడింది కదా. ఏమని? ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు ఆనందించుచున్నాను. ఆనందపడ్డాడు కాబట్టి దేవుని ఆత్మ ఆయన మీదకి వచ్చింది. ఇంకా అదే కాదండి, పరిశుద్ధ రావటానికి ఒకటి అభిషేకము, మరొకటి కూడా ఉంది. యేసు ప్రభు పరిశుద్ధాత్మ అభిషేకము పావురములు ఆయన మీద దిగి రావటానికి రెండు కారణాలు. ఒకటి, ధర్మశాస్త్ర ప్రకారం ఏం చెప్పడానికి అభిషేక్తుడు అవటానికి ఒకటి. రెండోది ప్రియమైన బిడ్డలారా, యోహాను సువార్త యోహాను సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై మూడవ వచనము. యోహాను సువార్త ఒకటో ముప్పై మూడవ వచనము. నే
నేను ఆయనను ఎరుగను, నీళ్లలో బాప్తిస్మమిచ్చుటకు నన్ను పంపినవాడు, నీవెవని మీద ఆత్మ దిగివచ్చి నిలుచుట చూతువో ఆయనే పరిశుద్ధాత్మలో బాప్తిస్మం ఇచ్చువాడని నాతో చెప్పెను. ఈయనే దేవుని కుమారుడని నేను తెలుసుకుని సాక్ష్యం ఇచ్చితిననెను.
ఇక్కడ బ్యాప్టిజం ఇచ్చే యోహానికి దేవుడు ముందుగానే తెలియపరిచాడు. ఏమని? అయ్యా, నేను మెస్సయ్యాని ఎలా కనుగొనాలి? ఎందుకంటే మెస్సయ్య ముందు నేను నడవ నడుస్తున్నాను కాబట్టి, మెస్సయ్యకి బ్యాప్టిజం ఇవ్వాలి కాబట్టి, నేను ఆయన ఎలా గుర్తించాలి అన్నప్పుడు దేవుడు అందులో చెప్పాడు. ఏమని తెలుసా? నువ్వు బ్యాప్టిజం ఇచ్చినప్పుడు ఎవరి మీద పరిశుద్ధాత్మ పావురు దిగి రావటం చూస్తావో ఆయనే ఎవరు? దేవుని కుమారుడు అని ఏం చేయి, నువ్వు ప్రకటించు, నువ్వు సాక్ష్యం ఇవ్వు అని ఒక గుర్తిచ్చాడు. ఇది ఏమై ఉంది? యోహానికి ఒక సూచన అయి ఉన్నది. ఏమని? పరిశుద్ధాత్మ. అంతేగాని యేసు ప్రభు ఆయన ఎవరు? దేవుడు అండి. పరిపూర్ణమైన దేవుడు, పరిపూర్ణమైన మనుషుడు. అర్థమవుతుందండి? పరిశుద్ధాత్మ అతడు దిగి రావటానికి ఏంటిది రెండు కారణాలు. ఇంకా మనం చూస్తే ప్రియులారా, ఒక వ్యక్తి రాజు అవ్వాలన్నా, ఒకరోజు ఒక వ్యక్తి యాజకుడు అవ్వాలన్నా ఏం కావాలి? అభిషేకం ఎంతో అవసరము. ఆ రీతిగానే పరిశుద్ధాత్మ అతని మీద దిగి వచ్చింది.
విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. అంతేకాని యేసయ్య పరిశుద్ధాత్మ, ఎందుకంటే యేసు ప్రభు జీవితంలో అర్థమవుద్దా, ఆయన పడిన ప్రతి శోధనలో, ప్రతి ఒక్క శ్రమలో కూడా ఆయన ఏం చేశాడు? పరిపూర్ణ మానవుడు ఏం చేశాడు? ఆయన అనుభవించాడు. ఆయన పరిశుద్ధాత్మ సహాయము లేదు. పరిశుద్ధాత్మ సహాయముతో కాదు ఆయన నడిచింది. విషయాన్ని ప్రతి ఒక్కరు బాగా అర్థం చేసుకోవాలి. కానీ మనకి పరిశుద్ధాత్మ సహాయం అవసరం. ఎందుకు? మనము మానవులం కాబట్టి మనకి పరిశుద్ధాత్మ సహాయం చేస్తాడు. అర్థమవుతుందండి? ఆయన ఎవరు? దేవుడు. ఒకవేళ పరిశుద్ధాత్మ ద్వారానే యేసు ప్రభు పరిశుద్ధంగా జీవించి అనుకుంటే యేసు యొక్క దైవత్వము ఏమవుతుంది? కలంకము. అంటే ఆయన దేవుడు కాదు అని చెప్పడం జరుగుతుంది. అర్థమవుతుందన్నమాట? అర్థం కదా? అర్థమవుతుందండి? ఎందుకంటే ఆయన దేవుడై ఉన్నాడు. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. ఇది అర్థమైంది అనుకుంటా అందరికి. కాబట్టి ప్రియులారా, ఈయన ఎవరంటే అభిషేక్తుడు. అందుకే యేసు క్రీస్తు అన్నారు. క్రీస్తు అంటే ఏంటి? యేసు క్రీస్తు అంటే అర్థమైంది అభిషేక్తుడు, అభిషేకింపబడిన వాడు, అంటే అధికారం నొందినవాడు అని దాని యొక్క అర్థం. అర్థమైందా? అందుకే యేసు ప్రభు తాను పరలో పునరుద్ధరణైన తర్వాత పరలోకి వెళ్ళే ముందు శిష్యులు కూడా అన్నాడు, ఏమని? మీరు ఏమై ఉండండి, యెరూషలేములో ఉండి ఏం చేయండి, కనిపెట్టండి, ఆ అభిషేకం మీ మీదకి వస్తుంది. అధికారం ఇచ్చాడు, అభిషేకం ఇచ్చాడు, అంటే అభిషేకం శక్తిని కూడా ఇచ్చాడు. ఆ తర్వాత సేవ చేశాడు. అందుకే మనం మనం కూడా ఏమయ్యాం? యేసు రక్తంతో కడగబడేటువంటి మనము, పరిశుభ్రం నింపబడిన మనం అందరం కూడా ఏమై ఉన్నాము? యాజకులమై ఉన్నాము. ఏమైనా మనం యాజకులమై ఉన్నాం, రాజులుగా ఉన్నాం, యాజకులుగా ఉన్నామండి. విషయాన్ని మనం అందరం బాగా అర్థం చేసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. కాబట్టి ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. యేసు ప్రభు ఈ లోకం ఉన్నప్పుడు ఏం చేశారు ప్రియులారా? అందుకే ఆయన అనేక సార్లు నేను తండ్రి ఏకమై ఉన్నాము, నేను అబ్రాహాము కంటే ముందున్నాను అని అనేక సార్లు ఏం చేశాడు? చెప్పాడు. అందుకే యూదులు కూడా ఏం చేశారు తెలుసా? రాళ్ళు పట్టుకుని ఆయన కొట్టడానికి, చంపడానికి. ఇలా దేవుడు నేను ఏకమై ఉన్నామంటున్నాడు, నేను అబ్రహాం కంటే ముందున్నాను అంటున్నారు, ఆయన రాళ్ళు పట్టుకొని చంపడానికి. ప్రియమైన పిల్లలు, ఈ విషయాన్ని బాగా ప్రతి ఒక్కరు అర్థం చేసుకున్నాం. కాబట్టి ఇక్కడ నేను వచ్చి ఉన్నాను అంటే దీనికి ముందు ఒక చోట ఉన్నాడు. ఎక్కడున్నాడైనా? పరలోకంలో ఉన్నాడు. పరలోకం నుండి ఏం చేశాడు? వచ్చాడు అని అర్థం. ఆయన ఆరంభము ఏ మాత్రము కూడా ఏంటిది? మరియమ్మ గర్భము కాదు. అందుకే మనం ఆయన పుట్టినరోజు చేయము. ఎందుకు మనం క్రిస్మస్ చేయము, పుట్టినరోజు ఎందుకు చేయమంటే ఆయన ఆరంభము తల్లి గర్భము కాదు. మనందరికీ తల్లి గర్భమే ఆరంభము. మన తల్లి గర్భము సృజింపబడ్డాము. కానీ యేసు ప్రభు ఏంటిది? ఆరంభం తల్లి గర్భము కాదు, మరియమ్మ గర్భము కాదండి. దానికి ముందే ఉన్నాడు. మరియమ్మ గర్భం రావటానికి ఒక శరీరం ధరించుకున్నాడు. ఈ విషయం చాలాసార్లు మనం చూసాం, ఆ యొక్క వాక్యంలో మనం చూసాం. మరొకసారి కూడా కావాలంటే ప్రియులారా చదవండి. ఎక్కడ హెబ్రీ రాసిన పత్రికలో ఇది ప్రతి ఒక్కరి మనస్సులో కూడా కూర్చోవాలి ప్రియులారా. హెబ్రీయులు పదవ అధ్యాయము ఐదవ వచనం.
కాబట్టి ఆయన
కాబట్టి ఆ
ఈ లోకమందు ప్రవేశించినప్పుడు
చూడండి, ఇక్కడ కూడా క్లియర్ గా అపోస్తలుడైన పౌలు క్లియర్ గా మెన్షన్ చేస్తున్నాడు. ఏమని? ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు. అర్థమైందండి? అంటే దీనికి ముందు ఎక్కడున్నాడైనా? పరలోకంలో ఉన్నాడు. ఆయన ఆది అంతము లేనటువంటి వాడు, ఆయన నిత్యుడు, ఆయన దేవుడు. ఆయన ఏం చేశాడు? ఈ లోకంలో ప్రవేశించాడు. ఎలా ప్రవేశించాడంట? ఇలాగ చెప్పుచున్నాడు, ఆ
బలియు అర్పణయు నీవు కోరలేదు గాని
బలియు అర్పణయు నీవు కోరలేదు కానీ
నాకొక శరీరమును అమర్చితివి.
చూడండి, నాకొక శరీరము అమర్చితివి. అమర్చాడు. అమర్చడం అని తెలుసు కదండి. శరీరం ఏం చేశాడు? నాకు తొడిగాడు. ఒక శరీరం తయారయ్యింది, తొడుకుని వచ్చాడు. ఉదాహరణకి నేను ఇక్కడికి మీ ముందుకు రాకముందు కేవలము మామూలు డ్రెస్ వేసుకొని మామూలు బట్టలు వేసుకొని ఉన్నాను. అర్థమైందండి? మామూలు అంగి వేసుకొని మామూలుగా అటు ఇటు తిరుగుతూ ఉన్నాం. కానీ మీ ముందుకు వచ్చేటప్పుడు ఏం చేశాం? తెల్లని అంగి ధరించుకొని మీ ముందు కూర్చున్నాను. అర్థమైందా? అదే రీతిగా పరలోకంలో మహిమోన్నతుడిగా ఉన్నాడు. ఎవరు చూడమలని వాడైనా అర్థమైందండి? దేవతలు సైతం ఆయన చూసి ఏం చేస్తున్నారు? రెండు రెక్కలతో ముఖాన్ని కప్పుకొని, రెండు రెక్కలతో ఆ పాదాలు కప్పుకొని యెహోవా పరిశుద్ధుడు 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 అని ఏం చేస్తున్నాడు? కొనియాడుతున్నారు. అంత మహిమతో ఉన్నటువంటి ఆయన ఏం చేశాడు? శరీరము ధరించుకొని మన మధ్యకి వచ్చాడు. యోహాను ఒకటి పద్నాలుగు చదివిన రీతిగా ప్రియమైన పిల్లారా, ధరించుకొని మనం ఏం చేశాడు? మానవుడు సంచరించాడు. అందుకే ఆయన అన్నాడు, ప్రియమైన ఆయన ఏమయ్యాడు? మనం ఎబ్రిలో, ఇదే ఎబ్రిలో ప్రియమైన పిల్లారా రెండవ అధ్యాయము ఆ రెండవ అధ్యాయము ఉమ్ పదహారు పదిహేడు చదువుదాం.
ఏలయనగా
ఏలయనగా
ఆయన ఎంత మాత్రమును
ఆయన ఎంత మాత్రమును
దేవదూతల స్వభావమును ధరించుకొనక
చూడండి, దేవదూతల స్వభావం ధరించుకోలేదు. దేవతలు అంటే ఏమిటి? ఆత్మలు, మహిమతో కూడినటువంటి ఆత్మలు అవన్నీ కూడా ఆ స్వరూపం ధరించుకొని రాలేదు ఆయన. ఆ
అబ్రహాము సంతాన స్వభావమును
ఆ ఆనందం అబ్రహాం యొక్క సంతానం యొక్క
స్వభావమును ధరించుకుని ఉన్నాడు.
ఆ స్వభావమును ధరించుకొని ఉన్నాడు. ఏ స్వభావము? అబ్రహాము సంతానం అంటే మానవ స్వభావం ధరించుకున్నాడు అని అర్థం. కాబట్టి ప్రియులారా, ఈ విషయాన్ని బాగా అర్థం. ఈయన ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు ప్రియులారా? తర్వాత ఏమయ్యాడు? మరణించి శరీర రీతిగా ఆయన మరణించాడు. తర్వాత ఏం చేశాడు? మహిమా ప్రభావం తిరిగి లేపబడ్డాడు. నిరంతరం ఆయన ఏం చేశాడు? ఇప్పటికీ జీవిస్తా ఉన్నాడు. అర్థమవుతుందండి? కాబట్టి ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. నేను వచ్చి ఉన్నానంటే అర్థం ఏంటి తెలుసా ప్రియులారా? ఆయన ఏమై ఉన్నాడు? మొట్టమొదట దేవుడు అని మనకి ఆ మాట జ్ఞాపకం చేస్తుంది. రెండోది ఆయన నిత్యుడు. దేవుడు అంటే నిత్యుడే. తర్వాత ఏంటంటే ఆయన ఎవరు? ఇమ్మానుయేలు, మనకు తోడుగా ఉండడానికి వచ్చిన వాడైనా, శరీరం ధరించుకుని వచ్చిన వాడు, అభిషేకింపబడినటువంటి వాడైనా ఒక పని మీద వచ్చాడండి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా బాగా అర్థం చేసుకోవాలన్నదే ఈ యొక్క వాక్యం యొక్క ముఖ్య ఉపదేశం, ముఖ్య ఈ మాట యొక్క ముఖ్య ఉపదేశం ప్రియమైన పిల్లలు. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి యేసు ప్రభు ఎవరో కాదు, ఆయన ఎవరో ప్రేమ దేవుడు, ఆయన దేవుడు పంపబడిన వాడు, ఆయన ఇమ్మానుయేలు, ఆయన అభిషక్తుడు. ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు.
ఇక్కడ మనసులో పెట్టుకొని ముందుకు. కాబట్టి ఆ మాట యొక్క అర్థము అది. ఎందుకంటే అందుకనే మనం పరిశుద్ధ లేఖనాలు చదివేటప్పుడు ప్రార్థన పూర్వకంగా ప్రియమైన పిల్లారా, ప్రతి ఒక్క మాట, ప్రతి పదాన్ని కూడా మనం ఏం చేయాలి? గమనించాలి. గమనించి చదివినట్లయితే అనేక విషయాలు మనకు అర్థమవుతుంది. యేసు ప్రభు జీవితాన్ని అలాగ ఎలా ఉందో ఆ పిక్చర్ అంతా కూడా పరిశుద్ధ గ్రంథం రాయబడి ఉంది. అర్థమైందండి? ఆయన రావటం, ఆయన జీవితం, ఆయన శ్రమలు, ఆయన మరణం, ఆయన పునరుద్ధానం అన్ని గురించి రాయబడి ఉంది. రాయబడిన ప్రకారం చేసే సంపూర్ణ నెరవేర్చి ఏం చేశాడు తెలుసా? ఆయన చనిపోయాడు, తిరిగి లేచాడు, పునరుద్ధారణ అయ్యాడు. కాబట్టి ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకు నేర్చుకుంటున్నామంటే ప్రియులారా, దేవుని వాక్యం ఎంత సత్యమో, మన దేవుడు ఎంత శక్తిమంతుడో తెలుసుకుని మన విశ్వాసాన్ని ఏం చేయాలని బలపరచుకోగలం. విశ్వాసం బలపరచుకొని ముందుకు సాగడం కొరకే ఈ ప్రవచనాలు నెరవేర్పు అనే విషయాన్ని గురించి నేర్చుకుంటున్నాం. కాబట్టి ప్రియమైన మన విశ్వాసం బలపరచుకుందాం. దేవుని వాక్యం మీద పరిపూర్ణమైన విశ్వాసం ఉందాం. నీ జీవితానికి కావాల్సిన అన్నీ కూడా, ఈ లోకయాత్రకు కావాల్సిన అన్నీ కూడా ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉంది. అందుకని ఈ వాక్యం చదువుదాం, ధ్యానిద్దాం. అలాగే ఆ వాక్యం ప్రకారం నడిచి ఆ శక్తిని మనం పొందుకొని ఆయన వలె మార్చబడి ఆయన వచ్చినప్పుడు ఆయన కొనిపోవడానికి, ఆయన మనల్ని కొనిపోవటానికి యోగ్యులుగా సిద్ధపడి ఉందాం. ప్రభు ఈ వాక్యమును దీవించును గాక. కళ్ళు మూసుకుంటైతే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో అయ్యా నువ్వెవరువో, ఎందుకు వచ్చావో అన్న విషయాన్ని నీ బిడ్డలకు అలాగే నాకు కూడా విషాదపరిచినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నా. ఈ వాక్యం ద్వారా మనందరినీ కూడా బలపరిచి, స్థిరపరిచి, ఇంకో నీ వాక్యం పట్ల విశ్వాసమును, నమ్మకమును కలిగిన వారముగా, నీ అడుగులు వెంబడించేవారుగా వాళ్ళ ఒకరి కృప దయచేసి జ్ఞానం గొప్ప చేసుకొని సమస్త మహిమగంత ప్రభావం మీరే పొందమని, ప్రజలు ప్రజలు దీవించమని, జ్ఞానం గొప్ప చేసుకోమని, ఎవరి బిడ్డల పట్ల నీ ఉద్దేశాన్ని నెరవేర్చమని, నామం తెచ్చుకోమని సమస్తం నీకే సమర్పిస్తాం. యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము కూడా వచ్చిన మనందరికీ లోక సకల పరిశుద్ధులు కూడా ఆయన రాకడ పర్యంతం తోడే నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికి కూడా యేసుక్రీస్తు నామములో వందనాలు. Praise Lord, praise Lord. ఇద్దరు బాగున్నారు కదా?
బాగున్నామన్నా, బాగున్నారా?
మంచిదా, బాగున్నాం. మీరు రూబేను, సూర్య గారు టైంకి రావాలి. ప్రతిసారి ప్రతి ఒక్క టైంకి రండి, టైంకి జాయిన్ అవ్వాలి. ఉమ్, అందరు చాలా మంది అటెండ్ అవ్వట్లేదు.